అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి మరొక 10 రోజుల్లో కొత్తగా రైతులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇందులో కౌలు రైతులకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈ 3 ప్రూఫ్స్ ఉండాలని మరొక తాజా సమాచారం వెల్లడించింది. అలాగే ఈ 3 ప్రూఫ్స్తో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో చాలామంది అనర్హులు ఉన్నారని, మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించడానికి వెరిఫికేషన్ అంటే తనిఖీలు ప్రారంభిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే అర్హత లేని బోగస్ రైతులు ఉన్నారో వారందరినీ కూడా ఏరివేయడానికి, వారందరినీ కూడా ఈ యొక్క పథకాల నుంచి తొలగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, ఇంతకీ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా, మరి మీరు లిస్ట్లో ఉంటారా ఉండరా, ఈ 3 ప్రూఫ్స్ ఉన్నవారైతే ఖచ్చితంగా ఉంటారు. ఇక లేని వారైతే మనకు తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ విధానం ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే అర్హులు మిగిలిపోయి ఉంటే కూడా వారికి ఇంకా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులంతా కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఇక్కడ వీడియో కింద ఈ విధంగా గుర్తు కనిపిస్తూ ఉంటుంది, లైక్ బటన్ అంటారు దీన్ని. తప్పకుండా దానిపైన నొక్కండి, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా video link WhatsApp, Facebook, Instagram ద్వారా మీరు షేర్ చేయాలి. అప్పుడే మీతో పాటు మీ బంధువులు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా రైతుల సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పి ఇటీవల శాసనమండలిలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మరి కౌలు రైతులకు కానీ మామూలు రైతులకు కానీ ప్రభుత్వం ఎప్పటికీ మేలు చేస్తుందని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు ఎదురుగా నల్ల కలర్లో ఒక సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది.
ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు దాదాపు సుమారు 54 లక్షల పైచిలుకు మంది రైతులైతే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి మన కూటమి ప్రభుత్వం నగదు రూపంలో అంటే డబ్బుల రూపంలో ఇచ్చేటువంటి పథకం అన్నదాత సుఖీభవ అన్నమాట. మరి మిగిలినటువంటి పథకాల ద్వారా సబ్సిడీ రూపంలో పరికరాలు కానీ యంత్రాలు కానీ ఇవన్నీ కూడా ఇస్తారు. కానీ ఇక్కడ డబ్బుల రూపంలో రైతులకు అందేది పెట్టుబడి కింద మాత్రం ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారానే అన్నమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు లబ్ధి పొందడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక దీనికంటే ముందు బోగస్ రైతులందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హులుగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి తనిఖీలు వెరిఫికేషన్ చేసి బోగస్ రైతులందరినీ కూడా తొలగిస్తామని చెప్పింది. మరి గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో 7,500 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలు ఇచ్చేది. మొత్తం కలిపి 13,500 రూపాయలు గత ప్రభుత్వంలో అందేవి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పైచిలుకు మంది వరకు కూడా అనర్హుల జాబితాలో ఉన్నారని, వీరికి ఏ కారణం చేత వీరు అనర్హుల జాబితాలోకి వచ్చారో మనకు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల ద్వారా తనిఖీ చేసి వారిని పూర్తిగా అంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల, మరి సాంకేతిక కారణాలంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా నమోదవడం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా నమోదవడం వల్ల, ఇలాంటి కారణాల వల్ల కనుక వారు ఏదైనా అనర్హుల లిస్టులో కనుక వచ్చింటే అటువంటి వారిని అవన్నీ కూడా చేసుకోమని చెప్పి వారిని మళ్ళీ అర్హుల జాబితాలోకి చేరుస్తామని చెప్పి ఏపీ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలిపాయన్నమాట. మరి ఎవరైనా సరే బోగస్ రైతులు అంటే మాజీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇటువంటి వారికి, అలాగే మనకు ఎక్కువగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నవారు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ఇటువంటి వారందరినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక గుర్తించి అటువంటి వారందరినీ కూడా తొలగిస్తామని చెప్పి మరొకసారి ఇక్కడ స్పష్టం చేశాయన్నమాట. మరి అందుకనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక విధానాన్ని తీసుకొచ్చింది. అంటే బోగస్ రైతులను ఏరివేయడానికి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. నేను ముందు వీడియోల్లో కూడా చాలా వీడియోల్లో మీకు నేను చెప్పాను. మరి దీనివల్ల ఏంటంటే ఈ కార్డు వల్ల రైతులు నిజమైనటువంటి వారు మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని పొందుతారని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావించి దాదాపు దేశవ్యాప్తంగా ఇప్పటికే పీఎం కిసాన్ కింద 3 కోట్ల మంది అంటే దాదాపు ఇప్పటికి 10 కోట్ల మందికి పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. మరి దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది ఈ యొక్క పీఎం కిసాన్ కింద అనర్హత ఉన్నా కూడా డబ్బులు పొందుతున్నారని, అర్హత లేకపోయినా కూడా ఈ పీఎం కిసాన్ 6000 రూపాయలు పొందుతున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించాలంటే ఈ యొక్క కార్డు విధానాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి మన ఏపీలో ఉన్నటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఈ కార్డు అనేది మీరు తీసుకోవాలని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక 12 అంకెలతో కూడినటువంటి గుర్తింపు కార్డు, రైతు గుర్తింపు కార్డును మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. నేను ముందు వీడియోలో చెప్పాను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని. మరి అదేవిధంగా మరొకసారి తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా సరే మీరు ఒక కుంట భూమి ఉన్నా కూడా, అంటే ఒక అరెకరం లోపు ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులంతా కూడా నేరుగా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number, ఈ మూడు చాలు, వేరే పత్రాలు ఏమీ కూడా అవసరం లేదు. నేను అందుకనే ముందే చెప్పాను, ఈ 3 ప్రూఫ్స్ ఉన్నవారికే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వస్తుంది. మీ భూమి 1B xerox, Aadhaar card xerox, phone number, bank account ఇవి ఉండాలి తప్పనిసరిగా. కాబట్టి ఈ 3 ప్రూఫ్స్తో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, అంటే రైతు భరోసా కేంద్రం, ఈ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేయించుకోవాలి. మీరు చేయించుకుంటే కనుక మీకు 12 అంకెల గుర్తింపు కార్డునైతే, రైతు గుర్తింపు కార్డునైతే ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. ఎవరికైతే ఈ యొక్క 12 అంకెల గుర్తింపు కార్డు ఉంటుందో, ఎవరైతే ఈ కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ లిస్టు ప్రకారమే మనకి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది ఇప్పుడే చేసుకోండి. నేను ఎన్నో వీడియోలో చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేశాను. తప్పకుండా మీకు ఈ నెల 30 నుంచి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. మరి అలాగే తనిఖీలు కూడా చేస్తారు. మరి అర్హత లేనటువంటి రైతులంతా కూడా వెళ్ళిపోతారు. కాబట్టి అర్హత ఉన్నవారికే, నిజమైనటువంటి అర్హత ఉన్నవారు మాత్రమే ఈ కార్డుకు కూడా అప్లై చేసుకోగలుగుతారు. కాబట్టి మీకు ఈ యొక్క ప్రభుత్వ సాయం రావాలంటే మీరు ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ నెల 30వ తారీఖు లోపు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్కి అయితే మీరు చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇందులో భాగంగానే ఈ అర్హుల జాబితాలు కూడా కొత్త విడుదలవుతాయి. అంటే ఇప్పటికే మనకు రైతు భరోసా ద్వారా పొందుతున్నటువంటి వారిని మాత్రమే ఇప్పటి వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గుర్తించాయన్నమాట. మరి ఇంకా ఇక్కడ ఏంటంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. కాబట్టి ఇంకా ఇక్కడ మనకు లబ్ధి పొందుతున్నటువంటి వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరి పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి కొత్త జాబితాలు కూడా విడుదలవుతాయి త్వరలోనే. మరి ఈ జాబితాల ప్రకారమే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అలాగే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు తప్పనిసరిగా మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీరు పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ట్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీనే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం మరి అదే పనిగా రైతుల కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చి ఎవరు కూడా అర్హత లేనటువంటి రైతులు సాయాన్ని పొందకూడదు, ప్రభుత్వ డబ్బులు వృధా కాకూడదు, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో మీకు ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది. మరి కాబట్టి ఇక ఏప్రిల్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు, అలాగే పీఎం కిసాన్ మనకు 20వ విడత డబ్బులతో కలిపి మీకు యొక్క డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. చాలా ప్రతిరోజు కూడా ఒక వీడియో అయితే ఉంటుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఎందుకంటే రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి రైతుకు మరింత సమాచారాన్ని అందించడానికి నేను కృషి చేస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.